హాయ్ అక్క.
హాయ్, మీరు ఎక్కడ చదువుతున్నారు? ఇక్కడేనా?
ఇక్కడే వివేకానంద కాలేజ్లోనే ఫైనల్ బీకామ్ చదువుతున్నాను అక్క.
Okay, very good. ఈ ఫుడ్ ఫెస్టివల్ పెట్టడానికి మెయిన్ కారణం ఏమంటారండి?
అక్క, ఎప్పుడు చదువు చదువే కాకుండా మనకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా కావాలా. మనం ఎప్పుడు చదువుతా అంటే స్ట్రెస్ ఫీల్ అవుతాము, అది ఫీల్ అవుతాము. ఇదే కాకుండా ఇలా ఇలా ఫెస్ట్ అనేది పెట్టడం వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ రిలీఫ్ అవ్వడం, అలాగే మేము ఎలా బిజినెస్ చేయాలి సంథింగ్, ఎప్పుడు కొని తినడం కాకుండా మాత్రమే కూడా ఇవి పెడితే మాకు ఒక ఐడియా అంటూ వస్తుంది అనమాట.
అవునవును, ఎగ్జాక్ట్లీ. అవునవును
ఎలా మేము స్టాక్ తెచ్చుకోవాలి కానీ, ప్రాఫిట్ గురించి కానీ, లాస్ గురించి కానీ, ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం సంథింగ్ గెయిన్ చేసుకోవడం, ప్రాఫిట్ని ఎలా అయినా కూడా చేసుకోవడం అనేది ఇది చాలా యూజ్ అవుతుంది మాకు.
అవునవును అవునవును. మనీని గెయిన్ చేసుకో. ఎగ్జాక్ట్లీ.
సో
ఓకే, వెరీ గుడ్. అంతేనా? అంటే సార్ వాళ్ళ లేకపోతే మేడం వాళ్ళు దీన్ని ఎంకరేజ్ చేయడం జరిగిందా, ఎలా?
అందరూ ఎంకరేజ్ చేస్తారు. ఎప్పుడైనా కూడా పిల్లల నుంచి ఎంత ఉంటుందో మా మేడమ్స్ నుంచి కానీ సార్స్ నుంచి కానీ 200% ఎక్స్ట్రా వాళ్ళు మాకు ఎంకరేజ్మెంట్ పుష్ చేశారు. మీరు చేయాలనుకుంటారా, మేము ఒకసారి అప్రోచ్ అయ్యామనుకో, మీరు వెళ్తారా, మీరు చేస్తారా, ఓకే మా గో ఆన్, మేము తోడుంటామని వాళ్ళు ఎప్పుడు మా వెనకలే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. ప్రతి దాంట్లో మొత్తానికి
ప్రతి దాంట్లో మాకు వెనకలే ఉంటారు ఎప్పుడు కూడా. మీరు చేయాలనుకుంటున్నారు కదా, మేము ఉంటాం, మీరు చేయండి చేయండి అని మాకు ఎప్పుడు కూడా పుష్ చేస్తూ వచ్చారు వాళ్ళు.
ఓకే,
ప్రతి దానికి full support, not only education, everything, extra curricular activities కానీ, స్టడీస్ గురించి కానీ, ఇలా ఏదైనా చేయాలనుకున్నా everything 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 will be they are like supporting all.
ఫుల్ సపోర్ట్ అనమాట అయితే. Not only education. Okay. Okay okay, very nice. చాలా బాగా చేస్తున్నారు అమ్మాయిలు కూడా వంటలు చాలా బాగా.
చాలా చాలా అసలు స్టాల్స్ అయితే నిండిపోయినాయి.
అవును.
మేమైతే కూడా 8కే వచ్చేసినాం. స్టాల్స్ అయితే చాలా నిండిపోయినాయి కదా. ఫస్ట్ మాకే కావాలా మాకే కావాలా అనేసి ఫస్ట్ వచ్చి మేమే ఫస్ట్ పెట్టుకున్నాం. అంటే ఎందుకంటే నిండిపోయిన తర్వాత మళ్ళీ అందరు వస్తారు కదా అనేసి ఫస్ట్ మేమే వచ్చినాము, పెట్టేసుకున్నాము.
అవునవును, వెరీ నైస్.
చూస్తున్నారు కదా, ఫుల్ స్టాల్స్ నిండిపోయినాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వినడం కంటే కూడా అందరూ తింటూనే ఎక్కువ ఉన్నారు.
అవునవును, గ్రేట్.
సో మాకు చాలా మాకైతే హ్యాపీ, మాకు చాలా హ్యాపీ.
చాలా బాగుంది, గ్రేట్. అసలు ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది చాలా రేర్, కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ రేర్గా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇది చాలా గ్రేట్ అనే చెప్పాలి.
రేర్గా కండక్ట్ చేస్తాక కండక్ట్ చేసే వాళ్ళు చేసినా కూడా వీళ్ళు ఇంత చేయరు అనమాట.
అవును
కానీ మా కాలేజ్లో ఎలాగంటే కూడా ఇలా షేమియానా వేసి ఇంత గ్రాండ్గా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఫంక్షన్ జరిగినట్టు.
అవును, ఏదో ఫంక్షన్ జరిగినట్లుగా
నేను ముందు కూడా కాలేజెస్లో పోయినా కానీ వాళ్ళు ఏమంటే ఫుడ్ ఫెస్ట్ అంటే ఫుడ్ ఫెస్ట్ జస్ట్ ఒకేలాగుంది. నేను ఫస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఓకే ఫుడ్ ఫెస్ట్ అంటే ఇలా ఉంటుందని ఇక్కడ మా కాలేజ్ వచ్చినాక ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేసి చాలా అయింది.
తెలుసుకున్నారు.
ఇప్పుడు
ఫ్రెషర్స్ కూడా బాగానే చేస్తున్నారు.
ఫ్రెష్, నిజం చెప్పాలంటే సీనియర్స్ కంటే ఫ్రెషర్స్ ఎక్కువ ఎంతూజియాస్టిక్గా ఉన్నారు, వాళ్ళే ఎక్కువ పెట్టినారు మాకంటే కూడా.
అవునవునవును, ఎగ్జాక్ట్లీ. అవును, కనిపిస్తుంది యాక్టివ్నెస్ బాగా ఉంది అనమాట ప్రతి ఒక్క స్టూడెంట్లో కూడా.
వాళ్ళు చాలా ఉంది యాక్టివ్
సో ఒకసారి ఇక్కడ కూడా చూస్తే జనాలందరూ చాలా ఎక్కువగా ఉన్నారు. క్రౌడ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఒక్కొక్క స్టాల్ దగ్గర మినిమం అంటే 20 మెంబర్స్ ఉన్నారు అమ్మాయిలు కూడా. చాలా బాగా చేశారు. సో ఇక్కడ జరుగుతున్న ఫుడ్ ఫెస్ట్ గురించి మనతో మాట్లాడడానికి కొందరు అధ్యాపకులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళ యొక్క ఫీలింగ్ ఏంటో అడిగి తెలుసుకుందాం వాళ్ళని. సో మ్యామ్ చెప్పండి. హాయ్,
హాయ్.
ఎలా ఉంది?
చెప్పడానికంటే ముందు ఆహా ఏమి రుచి తినరామై మరచి అన్నట్టుగా ఇక్కడ విద్యార్థులందరూ కూడా ఒక్కసారి స్వయం పాకానికి లేదా దాంట్లో ఉన్న మంచి చెడ్డల గురించి తెలుసుకొని చక్కగా ఇక్కడ బిజినెస్ మేనేజ్మెంట్ అన్నది ఏంటో ఇక్కడ తెలుస్తుంది.
Wow wow. Yes yes. Yeah
అంటే వాళ్ళ ఐటెంని చక్కగా ప్రదర్శించడమే కాదు, వచ్చిన వారిని ఆకట్టుకునేటట్టుగా మాట్లాడటం ఏంటి, మరి చాలా తెలివిగా ఊరికే కాదు మేము డబ్బులు ఇచ్చి అంటూ వాళ్ళ చేత వాళ్ళ వస్తువుని తినిపించడమా కొనిపించడమా విద్యార్థులు చేస్తూ ఉన్నారు.
yeah.
దీనివల్ల విద్యార్థుల భావి జీవితంలో కూడా ఒక మంచి పాఠం నేర్చుకోబడుతుంది. పిల్లలు చేసిన పదార్థాలు అన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయండి. మేమైతే ఇప్పటికీ ఒక 4 ఐటమ్స్ రుచి చూసాము, చాలా బాగుంది. ఇప్పుడు జస్ట్ now ఆ బిర్యానీ తినడానికి కూడా వెళ్తూ ఉన్నాము.
Wow, చూడటానికి కూడా చాలా బాగుంది కదా బిర్యానీ.
so ఇలాంటిది చాలా కలర్ఫుల్గా అంటే చూడటానికి ఎప్పుడైతే చూడటం కలర్ఫుల్గా ఉంటుందో అప్పుడు ఈటింగ్ కూడా మోర్ఫుల్ ఉంటుంది.
అవునవును, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి సో వాళ్ళు అలాగనే పిల్లలందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ ప్రజెంటేషన్ చేశారు.
చూడటానికి మనకు లుకీగా ఉంటేనే తినడానికి ఇష్టపడుతుంటాం. ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ తయారు చేసి ప్రక్క నుంచి మేము వచ్చాము, వేరే స్కూల్స్ నుంచి విద్యార్థులను తీసుకొని వచ్చాము.
వా, వెరీ గుడ్.
మరి వాళ్ళందరూ కూడా ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఇప్పుడే మా పిల్లలు మాట్లాడుతున్నారు, మన స్కూల్లో కూడా ఇలా చేస్తే బాగుంటుంది.
అవునవును అవును, Exact. Hello ma'am, Hi, బాగున్నారా?
Hello, hi. బాగున్నామ్మా. How are you?
Very nice ma'am. Actually ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, సో దీని యొక్క అభిప్రాయం మీది ఏంటి, ఏం చెప్తారు వీటి గురించి?
Why not, sure. This is a kind of get together party.
Okay,
ఇక్కడ పిల్లలందరూ కలిసిమెలిసి వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరచడం, తర్వాత ఇది ఒక రకమైనటువంటి కల్చరల్ యాక్టివిటీ అనుకోవచ్చు.
స్కిల్, ఎగ్జాక్ట్లీ, వాళ్ళలో ఉన్న స్కిల్ని కూడా మనము బయటికి, ఎస్ కోర్స్,
ఇంకోటి ఇక్కడ వేరే వాళ్ళు కూడా రావడం వల్ల పిల్లల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి ఈ ఫుడ్ ఫెస్టివల్ వల్ల వాళ్ళకు వేరే వంటకాలు ఇంకా చేయొచ్చు, ఇది నాకు రాదే అనేటువంటి అభిప్రాయం కూడా వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును, అవును అవును
వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా కొన్ని చేయడానికి ప్రయత్నిస్తారు.
అవును
అలాగే ఇక్కడ ఫ్రెండ్షిప్ అనేది కూడా
అవును, ఒకటి ఏర్పడుతుంది అనమాట. Okay, ఎగ్జాక్ట్,
ఏర్పడుతుంది. ఇలాంటివి ప్రతి కాలేజీలో ఇయర్లీ వన్స్ జరగాలని నేనైతే ఆశిస్తున్నా.
ఓకే.